వీరశైవ యువదళ ఆధ్వర్యంలో చలివేంద్రం అభినందించిన వీరశైవ సమాజం సభ్యులు. సమాజం మెచ్చే సేవలు చేస్తామని తాండూరు వీరశైవ యువదళ సభ్యులు పేర్కొన్నారు. గురువారం వీరశైవ యువదళ ఆధ్వర్యంలో పట్టణంలోని వీరశైవ సమాజం కాంప్లెక్స్ వద్ద చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. సమాజం సభ్యులు హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా యువదళ సభ్యులు మాట్లాడుతూ ఇటీవల నూతన కార్యవర్గంగా ఏర్పాటైన సందర్భంగా తొలిసారి చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. సమాజం సభ్యులందరి సహకారంతో అందరూ మెచ్చే సేవా కార్యక్రమాలు చేపడతామన్నారు. వచ్చే పౌర్ణమికి అన్నదానం కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించినట్లు తెలిపారు. వీరశైవ యువదళ్ చేస్తున్న సేవా కార్యక్రమాలు సమాజం పెద్దలు అభినందించారు. వీరశైవ సమాజం నుంచి తోడ్పాటు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వీరశైవ సమాజం అధ్యక్షులు ఆర్ బసవరాజు, ప్రధాన కార్యదర్శి లింగతల్లి రవికుమార్, జొన్నల బసవరాజు, శెట్టి భాస్కర్, తమ్మాకు చంద్రశేఖర్, వీరశైవ యువదళ్ అధ్యక్షులు అడికి శశాంక్, మట్టం జగదీశ్వర్, రవికుమార్, శివప్రసాద్, గాండ్ల పరమేష్, మద్రిక చంద్రకాంత్, కిరణ్ కుమార్, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
बोलो भाविक भद्रेश्वर महाराज की जय। महात्मा बसवेश्वर महाराज की जय। जगद्गुरु रेवणसिद्धेश्वर महाराज की जय।
जय बोलो महाराज की जय।
भाविक भद्रेश्वर महाराज की जय।
నీళ్ళు తీసుకొని చల్లగా.
నమస్కారం. నిన్న మొన్న ఉగాది రోజు పురస్కరించుకొని వీరశైవ యువదళ్ కొత్త బాడీ ఎన్నుకోవడం జరిగింది. దాని తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి చలివేంద్రాన్ని స్టార్ట్ చేసినాము. దీనికి అందరు సమాజ సభ్యులు, మా యువదళ సభ్యులు అందరు హాజరైనారు. ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకా ముందు కూడా అందరు సహాయ సహకారాలతో ఇంకా ముందుకు పోతామని, మంచి ప్రోగ్రాంలు చేస్తామని, అందరు తోడ్పాటు కావాలని. అయితే వచ్చే పున్నం రోజు మన సమాజం దాసోహం లోపల అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని నిర్ణయించుకున్నాము. ఈ కార్యక్రమానికి మళ్ళీ ఇదే ఎత్తున భారీ ఎత్తున అందరు రాగలరని, అందరు తోడ్పాటు ఉండాలని.
వీరశైవ యువదళ్ తాండూరు ఆధ్వర్యం లోపల ఈరోజు వీరశైవ షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సమాజం అధ్యక్షులు ఆర్ బసవరాజు గారు మరియు పెద్దలు జొన్నల బసవరాజు సార్ గారు, తంబాకు శేఖర్ గారు, నా తోటి కార్యవర్గ సభ్యులు మరియు యువదళ కార్యనిర్వాహక వర్గం మరియు యువదళ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, నిన్న ఏదైతే ఉగాది పర్వదినం సందర్భంగా యువదళ నూతన కమిటీ ఏర్పడ్డది. ముందుగా వారికి నా తరఫున సమాజం సెక్రటరీగా వారికి ప్రత్యేక శుభాభినందనలు తెలుపుతూ, ఎన్నుకున్న 2 రోజుల లోపలనే మంచి కార్యక్రమం చలివేంద్రం తీసుకోవడం జరిగింది. చాలా మంచి శుభశకునం అని చెప్పి ఈ సందర్భంగా వారికి అభినందిస్తూ రాబో రోజుల్లో కూడా వాళ్ళు కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి మరి చెప్పడం జరుగుతుంది. అయితే మద్రేశ్వర
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.